ఎట తయారయ్యానంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళు ఎట తయారయ్యారంటే ఏందో పైన చంద్రబాబు నాయుడు గురించి ఆడ ఈడ అవాకులు చవాకులు పెట్టి వీళ్ళకు ఇస్తానంటున్నాడు. వీళ్ళు నిజమైన ప్రతిపక్ష నాయకులైతే వీళ్ళిద్దరు. ఆయన కమలాపురంలో ప్రజా సమస్యల మీద, కమలాపురంలో ప్రజలు ఏదైనా ఇబ్బందులు పడతా అంటే అక్కడ స్థానికంగా జరిగే సమస్యలు మాట్లాడాలా, అవి చెప్పాడు. అసలు ఆ కమలాపురంలో సంబంధించిన ఇష్యూలే అతను ఎత్తడు. ఎంతసేపునే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మోసగాడని ఆయన సర్టిఫికేట్ నీకు, ఆయన ఏమన్నా ఆయన కూడా అసలు సర్టిఫికేట్ నీకు. ఆంధ్రప్రదేశ్ అటువంటి ప్రజలు ఆయన ముఖ్యమంత్రి కావాలా, ఆయన అభివృద్ధి కావాలా, జగన్ లాంటి సైకో, జగన్ లాగా మద్యం దోపిడీ చేసేవాడు, జగన్ లాగా నియంత, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసేవాడు వద్దురా సామి అని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు ఎందుకు వచ్చాయని ఆలోచన చేయడు ఈ రవీంద్రనాథ్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఊరికి ఎన్నోరుంది, వాళ్ళు ఎట్టున్నారంటే గాలి వచ్చి గెలుచాం కదా అని చెప్పి ఉన్నారు అంతే. ప్రజలకు మేలు చేసి ప్రజల మనసులు గెలిచిన నాయకులు కాదు వీళ్ళు. వీళ్ళకి కేవలం డబ్బు కావాలా, వేల కోట్లు డబ్బు సంపాదించి రోజు అవాక్కులు చవాక్కులు మాట్లాడుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి అర్హత లేని వ్యక్తి.
రెండు వేల ఇరవై ఎనిమిది జమిలీ ఎన్నికలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ.